దేశవ్యాప్తంగా ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలో పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించడానికి సన్నాహాలు చేస్తున్నారు. దీనిలో భాగంగా మే నెల ఇరవై ఒకటో తేదీ నుండి జూన్ నెల ఇరవై ఒకటో తేదీ వరకు నిర్వహించే ఈ యోగా దినోత్సవాలను పురస్కరించుకొని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలతో రాష్ట్ర వ్యాప్తంగా యోగాంధ్ర కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఈ యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా సూళ్లూరుపేట మున్సిపల్ కమిషనర్ చిన్నయ్య ఆధ్వర్యంలో పట్టణంలోని స్థానిక ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో శనివారం నాడు ప్రత్యేక యోగా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట నియోజకవర్గ శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ, పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఆకుతోట రమేష్, తెలుగుదేశం పార్టీ ప్రముఖ నాయకులు తిరుమూరు సుధాకర్ రెడ్డి, పట్టణ తెలుగుదేశం పార్టీ కార్యదర్శి ఏజీ కిషోర్, చిట్టేటి పెరుమాళ్తో పాటు కూటమి పార్టీ నేతలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పీల్చుకోండి. శ్రీ గురవే ప్రశాంతాయ దక్షిణ మూర్తయే నమః. ప్రాణాయామం భస్త్రిక పేరు చెప్పండి అందరూ. భస్త్రిక, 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 భస్త్రిక ప్రాణాయామం ఏంటంటే మూసుకున్న మహేశ్వర గురు వదులుతూ పొట్ట లోపలికి చేత్తో గమనించు. గాలి పీలుస్తూ పొట్ట ముందుకి, బొడ్డుకు పీల్చండి, బొడ్డు నుంచి వదలండి. గాలి వదులుతూ స్పీడ్గా చేయకూడదు, నెమ్మదిగా. గాలి పూర్తిగా నోటితో మన వదిలేయాలి. వదిలేసి ఇంకా పీల్చకూడదు. పొట్టని లోపలి లాగుతూ గాలిని కొట్టాలి. ఒకసారి చేస్తా చూడండి. ముద్ర, ధ్యాన ముద్ర. గాలి వదిలేయాలి, ఇంక పీల్చడం లేదు. చాలు, విశ్రాంతి. రెండు నిమిషాలు మామూలుగా గాలి పీల్చుకోవాలన్నమాట. గమనించండి, నాభికి పీల్చండి, బాగా బొడ్డుకి పీల్చాలా, బొడ్డు నుంచి వదలాలా. పీలుస్తూ పీల్చుకున్న ముక్కు మూసివేసి పక్క ముక్కు నుంచి వదిలేయండి. శ్వాస సాగాలి, నాభి శ్వాస. కుడి చేతిని ముక్కు చెప్పుకున్నాం కదా, కుడి చేయి పాజిటివ్, ఎడమ చేయి నెగిటివ్. ఎదుటి వ్యక్తికి ఈ ఉందా చూసుకోండి ఒకసారి, అందరికీ ఉంటుంది. దీన్ని సూర్యచక్రం అంటారు. ఏమంటాం? ధ్యాయే సదా విష్ణుం త్రిమూర్తంచ దివాకరం దివాకర. ఓం మిత్రాయ నమః. నమః. ఓం హిరణ్యగర్భాయ నమః. ఓం భాస్కరాయ నమః. ఓం మూడు నమస్కారం. నీరు పీల్చకూడదు, వదలకూడదు. పీల్చడాన్ని పూరకమంటాం.
కుంభక్ పూరక్ ఓం బలం దీర్ఘ శ్వాస బాగా సాగాలి. శ్వాస నెమ్మదిగా వదలాలి. పీలుస్తూ పొట్ట ముందుకి, వదులుతూ పొట్ట దగ్గర. అభ్యాసం కోసం నెమ్మదిగా చేద్దాం. మనకు ఆ ప్రాణాయామం మన మొహం చిట్లించద్దు, కళ్ళు చిట్లించద్దు, ప్రశాంతంగా చేయండి. కదలిక, పొట్ట కదలిక, ముక్కు కదలిక అంతే. బొడ్డు నుంచి ముక్కుతో వదలాలి ఫోర్స్గా. చూపు మాత్రం అలా చేయి రివర్స్. పైన తల చేయి భాగాన్ని చూడాలి, పీలుస్తూ వదులుతూ కింద చేయిని చూడాలి. ఐదు సార్లు చూడండి, పైకి కిందకి, పీలుస్తూ వదులుతూ. దించేయండి. చూపు గుండ్రంగా తిప్పండి. చూపు పైకి, పక్కకి, కాళ్ళకి, అలాగే ఎడం పక్క పైకి, గుండ్రంగా ఐదు సార్లు.
అలాగే ఆ, ఎలాంటి ఇది రాకుండా మనకు ఈ యోగా అలవాటు అలవాటైతే ప్రతి ఒక్కళ్ళకి ఆరోగ్యంగా ఉంటారని మనకు ఈ స్వ ఈ యోగాంధ్ర అన్నది మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఇంట్రడ్యూస్ చేశారు. అలాగే స్వచ్ఛాంధ్ర అని కూడా మనకు ఆ, తీసుకొచ్చారు. దీనివల్ల మనకు హైజీన్నెస్ హైజీన్ ఉంటుంది. అలాగే దానికి కూడా హెల్త్ హెల్త్ ఇష్యూస్ రాకుండా దీన్ని తీసుకొచ్చారు. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యం పట్ల, విద్య పట్ల, వైద్యం పట్ల చాలా ముఖ్యంగా ఈ అంశాలను తీసుకొని ముందుకెళ్తున్నారు. దాంట్లో భాగంగానే దీన్ని యోగాంధ్రాని ముందుకు తీసుకురావడం జరిగింది. రాష్ట్ర ప్రజలు ఆరోగ్యంగా ఉండడమే ఆయన ధ్యేయంగా ఈ యోగాంధ్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి ప్రజాప్రతినిధులుగా మేమందరం కూడా ఆయనకి సపోర్ట్ చేసి ఈ యోగాంధ్రాని అందరిలో జనాల్లో అవేర్నెస్ తీసుకురావడానికి యోగాంధ్ర కార్యక్రమాలన్నీ ప్రారంభించడం జరిగింది. సో ఇందులో అందరూ కూడా పార్టిసిపేట్ చేసి దీన్ని ఒక హ్యాబిట్ లాగా ముందుకు తీసుకెళ్లి ప్రతిరోజు యోగా ఒక వన్ అవర్ మన కోసం, మన ఆరోగ్యం కోసం మనం కేటాయిస్తే అందరూ ఆరోగ్యంగా, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా, ఎక్కువగా హాస్పిటలైజ్ అవ్వకుండా ఉంటారన్నదే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం. సో దీన్ని మనందరం కలిసి దీన్ని ముందుకు తీసుకెళ్లి ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేసి మనం కూడా చేస్తూ వాళ్ళు కూడా చేసేలాగా ఆ, అందరూ సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం అండి. ఈనాటి యోగాంధ్ర కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఇరవై ఒకటి వరకు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు వాడవాడల ఈ యోగాంధ్ర అనేది, యోగాసనం అనేది కండక్ట్ చేయమని మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అందులో భాగంగా ఏంటంటే ప్రతి ఎంఓటీస్ని ఫస్ట్ లెవెల్లో అయితే మనం ఐడెంటిఫై చేసింది చేయడం జరిగింది. ఎంఓటీస్ నుంచి మళ్ళీ టీఓటీస్గా మనము కన్వర్ట్ చేయడం జరిగింది. అలాగే వాళ్ళ టీఓటీస్ ద్వారా మనము సూళ్లూరుపేట అర్బన్కి సంబంధించి తొంభై తొమ్మిది వెన్యూస్ అనేది మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈరోజు డ్రిల్గా అనే ఒక కార్యక్రమం అనేది నిర్వహించడం జరిగింది. సో అన్ని ఏరియాలలో కూడా తొంభై తొమ్మిది వెన్యూస్లో కూడా ఈరోజు మాస్గా ఒక డ్రిల్ అనే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము అందరికీ పెద్దపీటగా పారిశుద్ధ్యము అండ్ ఆరోగ్యం అనే కాన్సెప్ట్ మీద వెళ్ళడము అందరికి కూడా చాలా సంతోషకరంగా ఉంది. ఇక్కడ అర్బన్లో ఉన్న కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం యొక్క నాయకులు కూడా దీనిలో యాక్టివ్గా ఇన్వాల్వ్ అయ్యి ఈ యొక్క సందేశాన్ని పుర ప్రజలకు కూడా తెలియపరచడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా పుర ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగించుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా అందరికి కూడా తెలియపరచుకుంటున్నాం. Thank you.